2025 సంవత్సరములో ప్రేమ విశ్వాసాల సహవాసములో పాస్టర్ టి Mohan Rao గారు, పాస్టర్ అమ్మ గారు శ్రీమతి ఆగ్నేయమ్మ గారు మరి అధ్యక్షులు స్థానిక సంఘములో ప్రతి సంవత్సరం వార్షిక ఉపవాస సభలు సంఘ అభివృద్ధి కొరకు. దేవునికి స్తోత్రం. ఈరోజు వార్షిక మరి సంఘం అభివృద్ధి కొరకు యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనములో, 2వ అధ్యాయం 12వ వచనం, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి తిరిగి నా యొద్దకు రండి. చాలు, ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అల్పుడను దీనుడను మాట్లాడుచుండగా నత్తివాని ప్రభ నన్ను మీ ఆత్మ సంధించి అందరినీ పరిశుద్ధాత్మ ప్రోక్షింపచే స్థలములు వినగల శక్తి ప్రభ గ్రహింపగల శక్తి దయచేసి మీరు నింపుమని యేసు నామములో మిక్కిలి బ్రతిమాలి వేడుకొచ్చున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ సంఘ అభివృద్ధి కూడికలలో ఈరోజు ఈ ఆఖరి వర్తమానములో క్లుప్తముగా మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి ఆహ్వానము. ఉపవాసముండి ప్రభు వద్దకు రావాలి. దేవుని యొద్దకు రండి, ఆయన మీ వద్దకు వచ్చాడు. వస్తే రాకపోతే ఈ యొక్క యోవేలు గ్రంథము, యోవేలు అనగా యెహోవాయే నా దేవుడు. వీరు దేవుని విడిచారు. మనము కూడా నామమాత్రం ఇంతవరకు మరి అద్భుతమైన మరి సందేశం విన్నాం. దేవుని విడిచి దేవుని వద్దకు రండి అంటే ఈ రెండు యొక్క 3 అధ్యాయాలు కూడా రెండే రెండు విషయాలు ఉన్నవి. ఒకటి పశ్చాత్తాపము, రెండు మారు మనస్సు. మనిషి ఆధ్యాత్మిక జీవితములో మరింత ఎదగాలంటే రెండే రెండు విషయాలు. ఒకటి పశ్చాత్తాపము, రెండవది మారు మనస్సు. వీరు లోకానుసారంగా చాలా వర్తమానం వింటారు, లోకానుసారంగా ఉంటే నష్టాలే. అందుకని తిరిగి నా యొద్దకు మనస్ఫూర్తిగా తిరిగి రండి. మరి తిరిగి రాకపోతే నష్టాలు. తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు వచ్చాడు.
చాలా ఉన్నతమైన సంపద కలిగిన వాడు, తండ్రి వద్ద చాలా ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు, శ్రీమంతుడిగా ఉన్నాడు. దేవుని విడిచాడు, దరిద్రుడిగా మారిపోయాడు. పశ్చాత్తాపడ్డాడు. వస్తున్నామని వచ్చాము. ఈ ఉపవాస కూడికల ద్వారా పశ్చాత్తాపముతో ప్రభువా ఇక్కడి నుంచి జక్కని చూపించారు. పశ్చాత్తాప హృదయముతో పాత జీవితాన్ని విడిచిపెడతాను, నా ఆత్మను సరి చేసుకుంటాను. పాత జీవితం ఉంటే ఇక్కడ చూసినట్టు యోవేలు గ్రంథములు అన్నీ నష్టాలే. పొలము పాడైపోయెను, 10వ వచనం వచ్చినట్లయితే 11వ వచనంలో భూమి మీద పైరు చెడిపోయెను. అంటే అన్నీ నష్టాలే. పశ్చాత్తాప, మారు మనసు, చేంజ్ ఆఫ్ మైండ్. గ్రీకు భాషలో అద్భుతమైన మాట ఉన్నది, మెటనోయి అనే మాట, చేంజ్ ఆఫ్ మైండ్. ఇది అప్పుడప్పుడు మారిపోతూ ఉంటుంది. మనస్సు కంట్రోల్ చేసుకుంటే కంట్రోల్ చేసుకోలేము. మనిషిని పాడు చేసేదంటే మనస్సే. అన్నిటికంటే హృదయం, మరి హృదయం అన్నిటికంటే చాలు, దాన్ని కంట్రోల్ చేసుకోలేము. అందుకనే ఉపవాస కొడుకులు ఎందుకు పెడతారంటే మనస్సును మరి స్థిరపరచుకుని దైవికముగా ఎదగాలని పశ్చాత్తాపం ఉండాలి. దావీదు అనగా ప్రియుడు, ఇష్టుడు, చాలా భక్తిపరుడు. హృదయాన్ని కంట్రోల్ చేసుకెళ్ళిపోయాడు, పడిపోయాడు. పడిపోయి దేవా నీ కృప చొప్పున నన్ను రక్షించు, నీ సన్నిధి నాకు దూరం చేయకు. పశ్చాత్తాప హృదయంతో 51వ కీర్తన రాశాడు. మనము పశ్చాత్తాపముతో ఆత్మీయంగా బలపరచు ప్రభు. ఎందుకంటే లోకములో ఉన్నాం, లోకములో ఉంటే జారిపోతాము. మనస్సును స్థిరపరచుకోలేము. భక్తుడైన మరి దావీదు ఇష్టుడు, ప్రియుడు, దేవుడు, ఆయనే జారిపోయి కన్నీటితో పశ్చాత్తాపముతో 51వ కీర్తన, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ బాహుల్య వాత్సల్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయుము, నన్ను దోషము పోనట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోనట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు చాలు. పశ్చాత్తాపముతో ఈ సంవత్సరంలో ఈ ఆఖరి కొడుకులు ఉన్న ముగిస్తున్నాము. పశ్చాత్తాపముతో ప్రభ ప్రతిరోజు సరి చేసుకుంటూ, ఏ రోజుకు ఆ రోజే మనస్సుతో సరి చేసుకుంటూ నేను ఎలా జీవిస్తున్నాను. ఎందుకంటే మనస్సు మన చేతుల్లో ఉండదు. ఏదో విధంగా మన అపవిత్రపరిచేవి, చెడుగా చేసేవి అంటే మనస్సే. అందుకని ప్రభు తెలియజేశాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 18వ వచనం చూసినట్లయితే, 19 వచ్చినవి. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును. దేవుడు ఎటువంటి ప్రేమ గలవాడు మరి తెలియజేస్తూ ఉంటాడు. క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, దేవుని విశ్వాసులారా, మన క్రియలు సరిచేసుకునే వారు ఉండాలి. పరిశుద్ధ గ్రంథము యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనములో చూసినట్టయితే, కాబట్టి ప్రవర్తన బట్టి వానికి శిక్ష విధింపబడచాలి. మీరు చేసే క్రియలు, మేము తప్పని ఎవరిని చెప్పకు. మనం చేసే, మనం మాట్లాడే మాటలు, మనం చూసే చూపులు, మనం పలికే మాటలు, మన ప్రవర్తన దిద్దుకోవాలి. నామమాత్రంగా భక్తి కాదు, సంపూర్ణ సమర్పణ. మనం చేసే క్రియలు మన వెంట వస్తూ ఉంటవి అని తెలియజేస్తూ, మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షాకారణము కాకుండానట్లు వాటన్నిటినీ విడిచిపెట్టుడి. మీకు ఏవే అడ్డుగా ఉన్నవో, ఏవైతే మరి చెడుగా ఉన్నవో అవన్నీ విడిచిపెట్టేయాలి. ఉపవాస కొడుకులు మరి ఆఖరి కొడుకు ముగుస్తుంది కనుక నీవు నేను కూడా వంచి పెడితే మరి ఆయన జాలిగల దేవుడు, మేలు చేసే దేవుడు కనుక నీవు నేను కూడా మన మీద కీడు రాకుండా ఆయన జాలి చూపించే దేవుడు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13 వచనం మనం చూసినట్లు, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గల వాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై ఉండి చేయనుద్దేశించిన కీడును చేయక చాలు. నీవు నేను కూడా నీ కొరకు నా కొరకు పాపము లేనైన పరిశుద్ధ దేవుడు, ఒకే ఒక నీతిమంతుడైన దేవుడు. మన పశ్చాత్తాపముతో విరిగిన హృదయముతో పూర్తిగా ఆయన మీద ఆధారపడదాం. వచ్చి నీ కొరకు నా కొరకు ఆ కల్వరి రక్తముల ప్రభా, వీటితో ఉన్నాను, నా వ్యసనాలు విడిచిపెట్టేస్తాను, ఆత్మీయంగా ప్రభా నన్ను బలపరచు, లోకంలో ఉన్నాను జారిపోతున్నాను, అలా జారుకోకుండా ఈ రోజుకు ఆ రోజే పశ్చాత్తాపముతో ప్రార్థించేవారుగా ఉండాలి. అలా ఉంటూ ఆయన జాలిగల దేవుడు, మనల్ని దీవించే దేవుడు ప్రభు మరి అనేకమైన దీవెనలు ఇస్తూ ఉంటాడు. కనుక పశ్చాత్తాపడి ప్రార్థనలు బ్రతిమాలి, ప్రభా నీ సన్నిధికి నన్ను దూరం చేయొద్దు ప్రభా, నేను జారిపోతాను, ఎక్కడి నుంచి జారను, ఆత్మీయంగా బలపడతా తీర్మానం చేసుకుందాం. అటువంటి కృప పరిశుద్ధ దేవుడు మన అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ప్రేమగల దేవ, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నేను 2025వ సంవత్సరంలో అక్టోబర్ మాసం 30, 31, నవంబర్ 1 తేదీ 3 అద్భుత రాత్రులు ప్రభా స్థానిక సంఘములు ఏ కుటుంబం దీని నిర్దోషగా చేసిన ఈ ప్రభ ఈ ప్రార్థన ఆలకించి ప్రతులు దయచేయమని యేసు నామములో మిక్కిలి బ్రతిమాలి వేడుకొచ్చున్నాను పరమ తండ్రి, ఆమేన్.
వందనాలు.